Good morning. ఈరోజు ఒక వార్త అయితే రావడం జరిగింది. త్వరలో ఇరవై ఉద్యోగ నోటిఫికేషన్లు అని అన్నారు. ఎనభై పోస్టులు భర్తీ చేస్తారంట. ఎనభై వేకెన్సీలు. అవి ఏ వేకెన్సీలు అన్నదైతే మనకైతే చెప్పలేదు. ఎనభై వేకెన్సీలు అయితే ఉన్నాయి. అందుట్లో ఇరవై నోటిఫికేషన్లు అయితే వాళ్ళు ఇస్తారని మనకి ఏపీపీఎస్సి కార్యదర్శి రాజుబాబు గారు అయితే చెప్పడం జరిగింది. ఈయన ఇంకోటి కూడా చెప్పారు, బీట్ ఆఫీసర్కి లక్ష పైన అప్లికేషన్లు వచ్చాయి, సెక్షన్ ఆఫీసర్కి మాత్రం పదకొండు వేల చిల్లర. బీట్ ఆఫీసర్కి మాత్రం లక్ష పైన అప్లికేషన్లు వచ్చాయి, సెక్షన్ ఆఫీసర్కి మాత్రం పదకొండు వేల అప్లికేషన్ మాత్రమే వచ్చాయి. సో రాబోయే ఇంకో ఇరవై నోటిఫికేషన్లు కూడా ఉన్నాయి, ఎనభై పోస్టులు. అవి ఏం పోస్టులు అన్నది మనకి న్యూస్ అయితే బయటికి రాలేదు. కానీ ఏడో తారీఖునైతే వాళ్ళు స్క్రీనింగ్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నారని రెండు వందల ఎనభై మూడు కేంద్రాల్లో వాళ్ళైతే చెప్పడం జరిగింది. అది విషయం. సో మిగతా విషయాలు ఏమన్నా ఉంటే కనుక అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికన్నా ఏమన్నా డౌట్లు ఉంటే కనుక అడగచ్చు. ఇందులో ఎంతమంది ఏడో తారీఖున రాయబోయే బీట్ ఆఫీసర్ మరియు సెక్షన్ ఆఫీసర్లకి వెళ్తున్నారు, సెక్షన్ ఆఫీసర్ మరియు బీట్ ఆఫీసర్కి వెళ్తున్నారు. చూద్దాం. ఇంకా ఎనభై వేకెన్సీలకి ఇరవై ఉద్యోగ నోటిఫికేషన్ రిలీజ్ అవుతున్నాయి. అవి అయితే ప్రస్తుతానికైతే అవి ఏ నోటిఫికేషన్లో అన్నదైతే మనకు తెలియదు. ఆ నోటిఫికేషన్లు ఏంటి అన్నది తెలిస్తే మాత్రం మనం కొంచెం ఇది చేయాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే గ్రూప్ వన్, గ్రూప్ టూ ఫలితాలకు సంబంధించినటువంటి విషయాలను కూడా మనం గ్రూప్ గ్రూప్ వన్, గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఫలితాలు కూడా తొందరలోనే రిలీజ్ అవుతున్నాయంట. ఇక్కడ గ్రూప్ టూ గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ వచ్చింది. ఇందులో పదహారు వందల ముప్పై నాలుగు మంది అభ్యర్థులకి కంటి చూపు లేదంట. ఇరవై నాలుగు మంది అభ్యర్థులకి వినికిడి రిపోర్ట్ అందాల్సి ఉందంట. సో ఇంత ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. మరి చూద్దాం అసలు group two, group one results ఎప్పుడు వస్తాయి. దగ్గర దగ్గర రెండు సంవత్సరాల పైన దాటుతుంది. ఇప్పుడు మరి నోటిఫికే రిజల్ట్స్ వదులుతారా లేదా అన్నది ఇక చూడాల్సిన అవసరం అయితే ఉంది.
మీరు ఎవరన్నా కనుక అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ రాస్తున్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లేదా బీట్ ఆఫీసర్ రాస్తుంటే కనుక ఒక లైక్ కొట్టండి. ఇంకేమన్నా ఉంటే అడగండి. ఈవోకి సంబంధించి ఫ్రెష్ వేకెన్సీలు వచ్చే సంవత్సరం వదులుతారని మన దగ్గర వార్త అయితే ఉంది. ప్రస్తుతానికైతే వీళ్ళు ఎనభై పోస్టులు మాత్రమే రిలీజ్ చేస్తున్నారు, ఇరవై ఉద్యోగ నోటిఫికేషన్. అసలు మిగతా వాళ్ళు ఇస్తారా ఇవ్వరా అన్నది కూడా డౌటే. గ్రూప్ టూ గ్రూప్ వన్ జరిగి చాలా నెలలు అవుతుంది, దగ్గర దగ్గర పదిహేను నెలలు పదహారు నెలలు అవుతుంది అనుకుంటా. కానీ మనకి ఎటువంటి ఇది లేదు. ఏంటో స్పోర్ట్స్ కోటాలో ఇష్యూ ఉంది, ఆ తర్వాత మెడికల్ టెస్ట్ ఇష్యూ ఉందని రకరకాల ఇష్యూ ఉందని మాత్రం అయితే మనకు కొన్ని తెలుస్తున్నాయి. మిగతా అయితే మనకు లేదు. చూద్దాం ఏమవుతుంది ఏంటి అన్నది. ఇందులో ఎవరన్నా ఈవో రాస్తే కనుక లైక్ చేయండి, బీట్ ఆఫీసర్ రాస్తే కామెంట్ పెట్టండి, సెక్షన్ ఆఫీసర్ రాస్తే కనుక చెప్పండి. ఎందుకంటే సెక్షన్ ఆఫీసర్ మరీ పదకొండు వేల అప్లికేషన్లు మాత్రమే వచ్చాయి. సెక్షన్ ఆఫీసర్కి తక్కువ అప్లికేషన్లు వచ్చాయి, బీట్ ఆఫీసర్కి లక్ష పైగా అప్లికేషన్లు వచ్చాయి. మరి జనాలు సెక్షన్ ఆఫీసర్కి ఎందుకు వెళ్ళట్లేదు, బీట్ ఆఫీసర్ ఎందుకు రాస్తున్నారో అర్థం కాదు. బీట్లో ఆరు వందల తొంభై ఒకటి ఉన్నాయి కాబట్టి దానికి పోతున్నట్టున్నారు. So whatever, screening exam ఉందంట పొద్దున మధ్యాహ్నం. సో బాగా చదివి రాయండి. కొత్త విషయాలు ఏమన్నా ఉంటే కనుక నేను మీకు మళ్ళీ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది.
ప్రతిపక్షంగా ప్రజా పోరాటాల సంఘం తర్వాత ఒక రాజకీయ పార్టీగా ఎన్నికల గురించి ఆలోచించే పరిస్థితి ఉంటుందా అనేది